హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము panjabi dress cutting ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో దానికోసం అయితే ఇది వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్ టాప్, ఇది వచ్చేసి మనకి ప్యాంట్. దీనికోసం అయితే మనం రెండు మీటర్ల లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఈ పంజాబీ డ్రెస్ కట్ చేసేటప్పుడు మనం కొలతలతో ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఫస్ట్ కొలతలతో ఏ విధంగా తీసుకోవాలి అంటే కొలతలు అయితే తెలవాలి కదా. ఫస్ట్ తన కొలతలు అయితే తీసుకుందాం. ఆ కొలతలను బేస్ చేసుకొని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసుకుందాం. చూడండి. సో ఫస్ట్ మనం ఏం తీసుకోవాలి అంటే మనకి పంజాబీ డ్రెస్ యొక్క పొడుగు కావాలి. పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ ఫస్ట్ పైన జీరో అనేది ఉంటుంది కదా, అది వచ్చేసి పైకి పెట్టుకున్నాం కదా, కిందికి వదిలేసేయండి. ఇట్లా తీసుకోండి. ఈ డ్రెస్ అంతా సరిపోతా, ఇంకొంచెం కిందికి స్ట్రైట్గా చూడు. సో ఇట్లా స్ట్రైట్గా పెట్టేసుకొని మనకి ఎంత ఉందో అంత కరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే ముప్పై ఐదున్నర ఇంచుల పొడుగు అయితే ఉంది. నెక్స్ట్ మనకి ఫిట్టింగ్ చూసుకుందాం. చూడండి, ఫిట్టింగ్ వచ్చేసి మనం నాలుగు ప్లేసెస్లో ఫిట్టింగ్ అయితే చూసుకోవాలి. ఒకటి వచ్చేసి చేతి యొక్క కింది భాగంలో ఇలా తీసుకునేటప్పుడు వెనకాల టేప్ అనేది రౌండ్ ఉండాలి.
వెంటనే
ఈ టేప్ ఇట్లా రౌండ్ ఉంచేసుకొని కొలత అయితే తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ వన్. నెక్స్ట్ చెస్ట్ పైన తీసేసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ మూడో కొలత వచ్చేసి చెస్ట్ యొక్క కింది భాగంలో. నెక్స్ట్ ఇక్కడ హిప్ దగ్గర కూడా తీసుకోవాలి. సో ఇప్పుడు మనం ఎన్ని కొలతలు తీసుకున్నాం? నాలుగు కొలతలు తీసుకున్నాం. చెస్ట్ యొక్క పైన భాగంలో, చెస్ట్ మీద, నడుము దగ్గర, కింద మన కట్స్ దగ్గర ఈ కొలతలు తీసుకున్న తర్వాత నెక్స్ట్ నెక్ కావాలి. ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్, డీప్ నెక్కేనా ఇక్కడ. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఆరున్నర, వెనకాల డీపా తక్కువనా?
ఏమైనా లోపాలు
వెనకాల వచ్చేసి మనకు డీప్ నెక్. డీప్ నెక్ ఇప్పుడు నెక్ తీసుకునేటప్పుడు ఎట్లా అంటే ఇట్లా తీసేసుకొని భుజం దగ్గర నుండి ఇట్లా క్రాస్ పెట్టి తీసేసుకోవాలి. కొంచెం డీప్ కావాలి కాబట్టి వెనకాల తొమ్మిది ఇంచులు, ముందు వచ్చేసి ఆరున్నర పాదకు ఏడు ఇంచులు అయితే తీసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ మనం షోల్డర్ తీసుకోవాలంటే షోల్డర్ అయితే ఏం తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ ఎక్కడ వరకు? హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. ఎల్బో హ్యాండ్స్ ఎప్పుడు తీసుకున్నా కూడా చేతి అనేది ఇట్లా మలుచుకొని తీసుకోవాలి. ఎక్కడ నుండి ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుండి ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి స్ట్రైట్గా పెట్టి తీసుకుంటే ముడతలు వస్తాయి, రావద్దు అనుకుంటే ఇట్లా స్ట్రైట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పది ఇంచుల పొడుగు. ఇక్కడ ఫిట్టింగ్ అనేది రౌండ్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది అంటే ఇది కూడా పది ఇంచులు పొడుగు, పది ఇంచులు, ఇక్కడ ఇది పది ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి చంక కొలత. చంక కొలత తీసుకునేటప్పుడు ఈ విధంగా తీసుకోవాలి. కరెక్ట్గా టేప్ అనేది కరెక్ట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే మనకి చంక కొలత అయితే పద్నాలుగు ఇంచులు ఉంది. ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఇదే విధంగా తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ కొలతలతోనే మనం ఏ విధంగా కట్ చేయాలి అనేది చూద్దాం.
ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. చూడండి, మనం లైనింగ్ షాప్ నుండి లైనింగ్ తీసుకొచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఇస్తారో సేమ్ అదే విధంగా దీన్ని కూడా వాటర్లో పది నిమిషాలు నానబెట్టి ఐరన్ చేసి అయితే పెట్టుకోవాలి. లేదు అంటే మనం డ్రెస్ అంతా కుట్టిన తర్వాత ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి ఏం కావాలి, డ్రెస్ యొక్క పొడవు కావాలి. ఇక్కడ పైనుండి డ్రెస్ యొక్క పొడవు ఎంత ఉంది మనకి, ముప్పై ఐదున్నర ఇంచులు కదా. కానీ ఇది మనం కట్ చేసేది లైనింగ్ కాబట్టి ఒక వన్ ఇంచ్ అయితే తక్కువ పెట్టుకుంటున్నా. ముప్పై నాలుగు ఇంచుల నరకి పొడుగు అనేది తీసుకున్నా. ఈ పొడుగు దగ్గర ఫస్ట్ ఒక లైన్ అనేది ఇట్లా మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం నాలుగు ప్లేసెస్లో కొలతలు తీసుకున్నాం కదా, అవి ఎక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ పైనుండి టేప్ అనేది ఇట్లా స్ట్రైట్గా పెట్టుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకొని ఒకటి వచ్చేసి ఆరు ఇంచుల దగ్గర, ఇంకొకటి వచ్చేసి పదిన్నర, ఇంకొకటి పద్నాలుగు, ఇంకొకటి వచ్చేసి పంతొమ్మిది ఇంచులు. ఏ సైజు వాళ్ళకైనా ఇదే విధంగా తీసుకోమంటారా అంటే ఏ సైజు వాళ్ళకైనా కూడా ఇదే విధంగా తీసేసుకోండి. ఇక చూడండి, నాలుగు గీతలు అయితే గీసేస్తున్నాం. ఎక్కడ ఇది ఆరు, పదిన్నర, పద్నాలుగు, పంతొమ్మిది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం అప్పర్ షోల్డర్ అంటే మన చెస్ట్ యొక్క పైన భాగంలో కొలత అనేది తీసుకున్నాం. అప్పుడు ఆ కొలత అనేది తీసుకున్నప్పుడు ఎంత ఉంది అంటే ముప్పై రెండు ఇంచులు ఉంది. ముప్పై రెండు ఇంచులను ఈ విధంగా నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు. ఇప్పుడు ఈ ఎనిమిది ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ముప్పై రెండు ఉంది కాబట్టి ముప్పై రెండును నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే ఎంత వచ్చింది మనకి, ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులకి మార్కింగ్ తీసుకున్నాం. నెక్స్ట్ చెస్ట్ పైన సేమ్ ఈ చెస్ట్ కొలత కూడా ముప్పై రెండు ఉంది. ముప్పై రెండు నాలుగు భాగాలుగా చేస్తే ఎంత వస్తుంది, ఎనిమిది ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ నడుము యొక్క కింది భాగంలో ఎంత ఉన్నది అంటే ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. ఇప్పుడు ఇరవై ఎనిమిది ఇంచులను కూడా సేమ్ ఏం చేయాలి, నాలుగు భాగాలుగా మలిచేసుకోవాలి. ఎందుకోసము అంటే ఇది బ్లౌ ఇది డ్రెస్ యొక్క ఒక్క సైడ్కి మాత్రమే కట్ చేస్తున్నాం కదా, అందుకోసం అనేసి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడు ఇంచులు వచ్చేసింది. చూడండి, సేమ్ మళ్ళీ ఇక్కడ ఏడు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ మన కట్స్ దగ్గర కొలత ఎంత ఉంది అంటే ఇక్కడ కట్స్ దగ్గర కొలత వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు ఉంది. ఇక్కడ మాత్రం నేను లూజ్ పెట్టుకుంటున్నా. ముప్పై నాలుగు ఉంది కదా, నేను ముప్పై ఆరు ఇంచులకు తీసుకుంటున్నా. ఎందుకంటే మనం డ్రెస్ వేసుకున్నప్పుడు సన్నం దొడ్డున్న వాళ్ళు కూడా సన్నం కనబడడానికి, లేదంటే మనకి పొట్ట అనేది బయటికి రాకుండా కనబడాలి అంటే ఇదొక్కటి మెయిన్ పాయింట్. ఇక్కడ ఒక రెండు ఇంచులు అయితే లూజ్ కలిపేసుకుంటున్నా. ముప్పై నాలుగుకి ముప్పై ఆరు తీసుకుంటున్నా. ఇప్పుడు ముప్పై ఆరు తీసుకున్న తర్వాత దీన్ని కూడా సేమ్ నాలుగు భాగాలుగా అయితే ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, తొమ్మిది నాలుగు ముప్పై ఆరు. సో తొమ్మిది ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. మరి ఇక్కడ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ ఎవరికైనా పన్నెండు ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా ఎందుకు అంటే మనం కింద కూర్చున్నా కూడా నీట్గా కనబడాలి అని అనుకుంటే ఇక్కడ పన్నెండు ఇంచులు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వీటిని కలిపేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఏ విధంగా కలిపేసుకోవాలి, మనం నేర్చుకునే వాళ్ళం కొత్త కదా, ఫస్ట్ స్కేల్తో ఇలా కలిపేసుకోండి. ఎట్లా వచ్చిందో సేమ్ అదే విధంగా స్కేల్తో కలిపేసుకోండి. ఈ ప్లేస్ వరకు మీరు ఎట్లా కలుపుకున్నా ఏం పర్వాలేదు, కానీ ఈ కట్స్ దగ్గర నుండి ఇక్కడి వరకు కింది వరకు కలిపేటప్పుడు ఖచ్చితంగా స్కేల్తో కలపాలి. లేదు అంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి ముడతలు అయితే వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత కొంచెం ఇట్లా రౌండ్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఓకే, కానీ ఇక్కడ మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనే డౌట్ అయితే వస్తుంది కదా. సో ముప్పై రెండు ఇంచులు ఉంది అంటే ముప్పై ఒకటి నుండి నలభై వరకు అప్పర్ చెస్ట్ కొలత ముప్పై ఒకటి నుండి నలభై వరకు ఉన్న వాళ్ళు ఎవరైనా ఐదున్నర ఇంచులు తీసుకోండి. అది నెక్ అనేది తక్కువ ఉన్న వాళ్ళు. ఇప్పుడు నెక్ అనేది నాకు డీప్ నెక్ కావాలి, సో అప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా, ఐదు ఇంచులు తీసుకుంటున్నా. ఓకే, ఐదు ఇంచులు తీసేసుకొని ఇక్కడ కూడా సేమ్ అదే ఐదు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తాను. ఈ విధంగా మార్కింగ్ తీసేసుకొని ఇది దేనికి, చంక కొలత కోసం ఈ ప్లేస్లో రౌండ్గా ఒక మార్కింగ్ రౌండ్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఇవి జాయింట్ చేసినప్పుడు పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది కదా. ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళిపోతే ఇప్పుడు ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, ఏడున్నర ఇంచులు వచ్చింది. ఏడున్నర అంటే ఎంత, పదిహేను ఇంచులు. ఏడున్నర అనేది ఒక సైడ్, రెండు సైడ్లు కలిపితే పదిహేను ఇంచులు. మన కొలత ఎంత ఉంది, పద్నాలుగు ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే కరెక్టా కాదు. అప్పుడు ఏం చేయాలి, దీన్ని కొంచెం పైకి జరుపుకుందాం. ఈ విధంగా పైకి జరిపేసుకొని మళ్ళీ సేమ్ అదే విధంగా రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి కొలత ఎంత రావాలి, ఏడు ఇంచులు రావాలి. ఒక సైడ్ ఏడు ఇంచులు వస్తే రెండు సైడ్లు కలిపితే మనకి పద్నాలుగు ఇంచులు అయితే వస్తుంది. చూడండి, ఏడు ఇంచులు పద్నాలుగు ఇంచుల కొలత కదా, సరిపోయింది కదా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి మాత్రం తప్పకుండా మళ్ళీ మార్జిన్ చేసేటప్పుడు స్కేల్తోని మాత్రమే మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. లేదు అని అనుకుంటే మనం కుట్టేటప్పుడు మాత్రం ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈ విధంగా తీసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఇక్కడ నెక్ మార్కింగ్ చేయలేదు కదా అంటే నెక్ అయితే మనం ముందే మార్కింగ్ చెయ్యము, ఎందుకంటే ఇక్కడ పేపర్తోని మార్కింగ్ చేసుకుంటాం. లేదు మనం ఇక్కడే కట్ చేసుకోవాలి అని అనుకుంటే ఏ విధంగా మార్కింగ్ చేయాలి అంటే ఇది ఫస్ట్ ఇది కట్ చేసుకుందాం. ఇది కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను నెక్కి మార్కింగ్ అయితే చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇది కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ ఏంటి, మనకి ఇక్కడ జాయింట్ అయితే వస్తుంది. ఈ జాయింట్ వచ్చేసి మనం ఈ విధంగా కట్ చేసేసుకోండి. జాయింట్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటి, ఇక్కడ మనం నెక్ మార్కింగ్ చేయాలి కదా. నెక్ కోసం ఎంత తీసుకుంటున్నా అంటే నేను ఇక్కడ నెక్ కోసం రెండించుల నెక్ అయితే తీసుకుంటున్నా. నాకు బ్లౌజ్ యొక్క వెన డ్రెస్ యొక్క వెనకాల పార్ట్ నెక్ ఎంత డీప్ ఉండాలి, తొమ్మిది ఇంచులు ఉండాలి. సో తొమ్మిది ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని సేమ్ సేమ్ మనం ఎప్పుడైతే ఏ విధంగా అయితే కట్ చేస్తామో అదే విధంగా ఇక్కడ నెక్కి స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేస్తున్నా.
ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టిన తర్వాత కింది నుండి రెండు ఇంచులకి తీసేసుకొని సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా, ఎందుకంటే నాకు డీప్ అనేది ఎక్కువ కావాలి కాబట్టి. ఈ విధంగా క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకొని ఇలా రౌండ్గా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి వెనకాల పార్ట్. మరి ముందు పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ ఖర్చు మార్క్ పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఇది వెనకాల పార్ట్. ఇక్కడ కూడా సేమ్ ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్కి నెక్ తీసుకోవాలి కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ ఎంత మనకి ఆరున్నర ఇంచులు. ఆరున్నర అనేది ఇట్లా క్రాస్లో తీసేసుకోవాలి. సో ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ స్క్వేర్ బాక్స్ మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఎంత తీసుకోవాలి మూల నుండి అంటే వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకొని సైడ్కి డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే హాఫ్ ఇంచు, లేదు అంటే పావు ఇంచు, కొంచెమే డీప్ ఉండాలి అనుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి. అది నెక్ వచ్చేసి మన ఇష్టం, మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో మనం లోతు అనేది తీయాలి. ఎందుకు అంటే మనకి బ్లౌ డ్రెస్ యొక్క ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయకపోతే ఫ్రంట్ పార్ట్లో ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ ముడతలు అనేవి రావద్దు అనుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావు. నెక్స్ట్ కొందరు ఏంటి అంటే పైపింగ్ వేయకుండా నార్మల్గా స్టిచ్ చేస్తాం కదా, అంటే లోపల బక్రం కుట్టి కుడతారు కదా. సో అట్లాంటప్పుడు ఏంటి అంటే ఈ ప్లేస్లో మనం బక్రం అనేది కుట్టి యాడ్ చేయడానికి ఈ క్లాత్ అనేది నెక్కు యూజ్ చేస్తాం. ఇక్కడ ఏంటి మనం క్యాన్వాస్ అనేది ఇక్కడ అటాచ్ చేసి దీనికి అతుక్కుంటాం. నెక్స్ట్ హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసుకోవాలి, ఈ ప్లేస్లో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే మనకి ఇక్కడ అతుకులు అయితే పడతాయి కాబట్టి నేను హ్యాండ్స్ అనేవి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, నేను ఫ్యాబ్రిక్ అనేది రెండు సెపరేట్ సెపరేట్గా యాడ్ చేసినాను. ఎందుకోసం అంటే ఇక్కడ పైన ఒక సైడ్ డిజైన్ వచ్చింది, ఇంకో సైడ్ డిజైన్ రాలే కదా, అందుకోసమే క్లాత్ అనేది నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కిందిదేమో ఎక్స్ట్రా తీసుకున్నా, దీనికేమో తక్కువ తీసుకున్నాం. ఎందుకు అంటే ఇక్కడ ఆల్రెడీ మనకి కిందికి ఇట్లా వచ్చింది, ఇక్కడ కింద ఏం లేదు కదా, మనం దీన్ని ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ చేస్తాం కదా, అప్పుడు మనకి క్లాత్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మనం ఏదైతే ఈ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా పెట్టండి. ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను, ఫస్ట్ ఇది కట్ చేసుకున్నట్టు మన కొలత ముప్పై ఐదున్నర, కానీ ఇది ఎంత కట్ చేసినా ముప్పై నాలుగున్నర ఇంచుల కట్ చేసినాం. అప్పుడు మనం ఏం చేసుకోవాలి, ఇక్కడ నుండి ముప్పై ఐదున్నర ఇంచులకి వచ్చే విధంగా తీసుకోండి. ఇగో చూడండి, ముప్పై ఆరు ఇంచులు, పైన హాఫ్ ఇంచ్ అనేది పోతుంది. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈజ్గా మనం లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోండి. చాలామంది సైడ్కి అయితే ఖర్చు కోసం ఎక్కువ పెట్టుకుంటారు, అవసరం అయితే ఏం లేదు. లేదు మనం కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది అని అనుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువ తీసేసుకోండి. ఓకే.
చేసుకున్న తర్వాత ఇక్కడ కట్ ఖర్చు మార్కులు ఇక్కడ వస్తాయి కదా, కట్స్ ఇక్కడ వస్తాయి కదా, ఇక్కడ తప్పకుండా ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, హ్యాండ్స్ కావాలి. హ్యాండ్స్ ఒకటి కట్ చేసుకుందాం. చూడండి, ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్ కదా, ఇక్కడ సైడ్ కట్ చేసుకుందాం. ఈ ఫ్యాబ్రిక్ని నాలుగు వరుసలుగా మలిచేసుకోండి. మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కింద అయితే మనకి బొద్దు పాటు ఉంది, కానీ ముడతలు అనేవి ఎక్కువ కనబడుతున్నాయి కదా, అందుకే నేను ఒక లైన్ తీసుకుంటున్నా. ఇక్కడ తీసుకున్న తర్వాత దీనికి ఇంకొకటి ఒక పావించు డిస్టెన్స్తో ఇంకొక లైన్ అయితే తీసుకుంటాం. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ కోసం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం కొలతలు తీసుకున్నాం కదా, కొలతలు హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉంది, హ్యాండ్ యొక్క పొడుగు పది ఇంచుల పొడుగు. సో పది ఇంచులు కదా, దీనికి ఒక హాఫ్ ఇంచు కలిపి పదిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసుకుంటున్నా. ఇది హ్యాండ్ యొక్క పొడుగు. నెక్స్ట్ ఇక్కడ ఫిట్టింగ్ కదా, ఫిట్టింగ్ ఎంత ఉంది, పది ఇంచులు. పది ఇంచులలో సగం ఎంత, ఐదు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎల్బో హ్యాండ్స్ అంటే మోచేతి వరకు ఉన్న హ్యాండ్స్కి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మూడున్నర ఇంచుల డౌన్ తీసుకోవాలి. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఏ ప్లేస్లో తీసుకున్నా పర్వాలేదు, తీసుకొని ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మన చంక కొలత ఎంత, చంక కొలత పద్నాలుగు ఇంచులు. పద్నాలుగులో సగం ఎంత, ఏడు ఇంచులు. చూడండి, ఏడు అనేది పొడుగు లైన్ పైన పెట్టి జీరో అనేది ఇక్కడ తీసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసుకొని ఇక్కడ రౌండ్ వేసుకుంటూ డౌన్ చేసి ఈ పాయింట్ని కలిపేస్తే సరిపోతుంది. ఇవి వచ్చేసి మనకి పర్ఫెక్ట్ ఎల్బో హ్యాండ్స్. కానీ ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇది మిడిల్లో మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోవాలి. ఖర్చు మార్క్ పెట్టుకొని ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఏ ప్లేస్లో తీసుకోవాలి అంటే ఇది మన ఫిట్టింగ్ కదా, ఫ్రంట్ పార్ట్లో మనం ఈ విధంగా చంక్ లోతు అనేది తీసుకోవాలి. ఎందుకు అంటే మనకి ముడతలు వస్తాయి కదా, ముడతలు రాకుండా ఉండాలి అనుకుంటే ఇలా ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవాలి. కేవలం ఒక్క సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్నది మాత్రం మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి స్టిచ్ చేసేటప్పుడు. ఇది ఇది వచ్చేసి మనకి వెనకాల సైడ్ రావాలి. ఇది వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్ యొక్క ఫుల్ కంప్లీట్ కటింగ్. నెక్స్ట్ ఏం కట్ చేసుకుందాం, ప్యాంట్ కట్ చేసుకుందాం. చూడండి, ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.